హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? ఈరోజు టమోటా పండ్ల కారం తినబుద్ధి అవుతా అంటే ఈరోజు టమోటా పండ్ల కారం నేను చేసినాను. ఈ టమోటా పండ్ల కారానికి వచ్చేసి టమోటాలు ఫస్ట్ బాగా వాష్ చేసుకొని అవి తేమ లేకుండా బాగా తుడిచేసి మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా టమోటా ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ టమోటా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మెంతులు వేసేసుకొని బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో టమోటా ముక్కలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా టమాటా ముక్కల్లో సరిపడినంత మనం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కలను వేసుకొని సరిపడినంత ఉప్పు, కారం వేసేసుకొని ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా వచ్చేసి మనం పోపు ఎలా వేసుకుంటామో అలా పోపు వేసుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. ఏం తినబుద్ధి కానప్పుడు, జలుబు చేసినప్పుడు, ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటాము. ఉడుకుడుకు అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే ఇన్ని మురుకులు పెట్టుకొని మస్తుంది ఫ్రెండ్స్.